లగచర్లలో అరెస్ట్ అయినప్పటి నుంచి లగచర్ల రైతుల తరఫున న్యాయవాదులు బెయిల్ కోసం కోర్టులలో పోరాడుతున్నారు. ముప్పై ఆరు రోజుల తర్వాత నాంపల్లి స్పెషల్ కోర్టు రైతులకు నిన్న బెయిల్ వచ్చింది. మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డితో పాటు మరో నలుగురు రైతులు చెర్లపల్లి జైలు నుంచి విడుదలయ్యారు. రైతులపై నమోదైన కేసులు కొట్టేసేందుకు కోర్టులలో పోరాడతాం. రైతు హీరా నాయక్కి బేడీల విషయంలో పోలీసులు అత్యుత్సాహం చూపించారు. లగచర్ల బాధితులకు కేటీఆర్, బీఆర్ఎస్ లీగల్ టీం అండగా ఉంటుంది.
ఒకటి రైట్ ఓకే.
ఒక్క నిమిషం నిలబడండి, ఒక్క నిమిషం, ఆ, ఒక్క నిమిషం.
ఇట్లా ఇట్లా జాగ్రత్త. లేదు
ఎంత ఇక్కడ మొత్తం ఇరవై నాలుగు మంది ఉన్నారు కదా.
అజో కూడా ఇరవై నాలుగు మంది ఉన్నారు కానీ ఇంకా మిగతా వాళ్ళు వేసిన మాకు నడుస్తున్నాయి.
అంటే ఇంకా ఇప్పుడు ఓకే
లేట్గా తర్వాత అరెస్ట్ అయ్యారు వాళ్ళు, తర్వాత అరెస్ట్ అయ్యారు వీళ్ళు. ఫస్ట్ అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ముందు నరేందర్ రెడ్డి కన్నా ముందు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు పదిహేడు పదిహేడు అంటే ఏడు ఏడు ఎనిమిది మంది ఉన్నారు, ఏడు మంది ఉన్నారు.
ఓకే ఇప్పుడు పదిహేను మందికి బెయిల్ వచ్చింది. ఇంకా ఎనిమిది మంది, ఏడు మందా? ఏడు మంది దీంట్లోనే. ఓకే.
సార్ మీరు వెళ్ళండి, కొంచెం ఆగండి, అట్లనే ఆగండి ప్లీజ్.
వాయిస్ ఇక్కడే తీసుకోవాలి.
మీ గురించి పొద్దున్న నుంచి ఆగినాం.
వాయిస్ మేము వెళ్ళొచ్చినాక తీసుకుందాం.
మీరు వచ్చినాక మీరు వచ్చినాక రైట్, మీరు వెళ్ళండి.
మీరు వెళ్ళ వెళ్ళొచ్చినాక తీసుకుంటాం. తీసేసుకొని పంపిద్దామా మరి? అన్నా సీనన్నా? తీసేసు.
వికారాబాద్ నేను. అయితే గత నెల పదమూడున నరేందర్ రెడ్డి గారు, పన్నెండున రైతులు రిమాండ్ కావడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి మరి ప్రతిరోజు ప్రతి క్షణం కూడా ఏ రూట్ ఉంటే ఆ రూట్లో వారిని విడిపించడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఈ రోజుకు అది ఫలించింది. మరి ఎన్ని కోర్టులు తిప్పి ఇక్కడి నుంచి డైరెక్ట్ జిల్లా కోర్టు అని వికారాబాద్కి పోతే వికారాబాద్లో నాలుగు ఐదు డేట్లు ఇచ్చి మరి ఇది మా జ్యూరిడిక్షన్ కాదని చెప్పేసి ఇక్కడ పంపించడం జరిగింది. అందులో భాగంగానే నాంపల్లి స్పెషల్ కోర్టులో వేయడం జరిగింది. ఈరోజు బెయిల్ రావడం జరిగింది. అక్కడ చెర్లపల్లి జైలుకు నరేందర్ రెడ్డి గారు మరియు ఇంకొక నలుగురు రైతులు అక్కడి నుంచి ఇప్పుడు రిలీజ్ అయినారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి టైం అయిపోయింది. రేపు పొద్దున్న ఆరు గంటలకి వాళ్ళు రిలీజ్ చేస్తామంటున్నారు. మేము ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో రిలీజ్ ఆర్డర్స్ తీసుకొచ్చి బాక్స్లో డ్రాప్ చేయడం జరిగింది. అయితే ఈ అన్యాయమైన కేసును ప్రజలందరూ కూడా ఇంత ఇంత వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం వారు ఇంకా కూడా విరమించుకునేటట్ల పరిస్థితిలో లేరు. అయితే మనం ఒకటే గ్రహించాలి, ప్రభుత్వం భయపడి లేకపోతే ఇది తప్పని తెలుసుకొని ఆ ఫార్మాసిటీని విరమించుకున్నది. అదేవిధంగా ఈరోజు బెయిల్ వచ్చినట్టుగానే రేపు పొద్దున ఈ ఈ కేసు అనేది ఎక్కడ నామరూపాలు లేకుండా విరమించుకుంటుంది, లేదా ఆధారాలు లేని కేసు కాబట్టి కోర్టు కొట్టేసే విధంగా మేము అడ్వకేట్స్, న్యాయ న్యాయవాదులందరూ కూడా పోరాడి దాన్ని కొట్టేయడానికి, ప్రజలకు రైతులకు న్యాయం జరగడానికి ప్రయత్నం చేస్తామని. అయితే ఇందుకు సంబంధించి మీడియా మిత్రులు కానీ మిగతా వాళ్ళందరూ కూడా, ఒక పోలీసులు తప్ప అందరూ దీనికి సహకరించినారు. పోలీసులు మాత్రం అత్యుత్సాహం చూపించేసి, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ జైలుదే ఒక హీరేనాయక్ అనేట ఆయనకు హార్ట్ అటాక్ వస్తే వారు రాత్రిలో ఒకసారి తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చి అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని మళ్ళీ తీసుకొచ్చిండ్రు. పొద్దున మళ్ళీ వచ్చింది. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము వచ్చినాము అడగనికి, ఫ్యామిలీని తీసుకొని వచ్చినాము. వీళ్ళు తీసుకొచ్చేటప్పుడు ఏదో పెద్ద నేరస్తుని, ఉగ్రవాదిని పట్టుకొచ్చినట్లుగా హాత్కడీలు అయి తీసుకురావడం జరిగింది. అంబులెన్స్ కనీసం ఇంత దూరంకు అంబులెన్స్ ఎక్కడికి వెళ్ళి చిన్న ఫోన్ చేసినా వచ్చేటి పరిస్థితులలో కూడా అంబులెన్స్ నిలిపించకుండా ఈ జైలు అధికారులు, పోలీసు వాళ్ళు అందరూ కూడా దౌర్జన్యంగా తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. సిఐ గారు అక్కడ ఉండి అసలు భార్యను కూడా అంబులెన్స్ లెక్కనిస్తలేడు, భర్తతో మాట్లాడనిస్తలేడు. ఆ పరిస్థితిని అంతా ఎదిరించి మేము అందులో కూర్చుని అది పంపించడం జరిగింది. అయితే తేలడంతో వీరిని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. కొంతమంది మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరు తప్పు చేసినా కూడా తప్ప తప్పక చట్టం తన పని తాను చేసుకుంటూ పోయి చేస్తుంది. ఈ ఈ ఈ జాప్యంకు కూడా ఈ జాప్యానికి కూడా కరెక్ట్గా ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళు జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ రైతుల మీద కేసు ఎవరు తప్పు వాళ్ళు ఒప్పుకొని విరమించుకునాలి. ఒక ఐఏఎస్ అధికారి, జిల్లా అధికారి, ఆయన దేశాన్ని పరిపాలించే చదువు చదువుకున్నటువంటి కలెక్టర్ గారు మా మీద దౌర్జన్యం జరగలేదు, తొక్కిసలాటలాగా వాళ్ళు దుబ్బితే జరిగిందని మీ అందరికీ తెలుసు, మాకన్నా ఎక్కువ కూడా మీకు తెలుసు. మరి అంత మంచి ఐఏఎస్ అధికారి వాళ్ళు చెప్పినారంటే ఇవన్నీ బోకస్ ఏదో చెప్పి చేసిండ్రు. ఇంకొకటి, మర్డర్ కేసు పెట్టాలంటే, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలంటే కనీసం మనందరికీ తెలుసు ఎడ్యుకేటెడ్స్కు, మనకు ఆయుధము ఏదన్నా ఆయుధాలు ఉండాలి, మారణాయుధాలు ఉండాలి, ఆ వ్యక్తి ఆ పరిస్థితులలో ప్రజెంట్ అయ్యి ఉండాలి. నరేందర్ రెడ్డి గారు కానీ ఇంకొకరు ఎవరైనా కూడా ఈ కేసు మోపిన వాళ్ళు ఎవ్వరు కూడా గుర్తుపట్టే విధంగా ఆ ప్రెమిసెస్లో కూడా లేరు కనీసం. కానీ వాళ్ళ మీద అన్యాయమైన కేసు పెట్టిండ్రు. ఈరోజు బెయిల్ వచ్చింది, రేపు పొద్దున కేసు కూడా కొట్టేసుడు పోతుంది. ఇదంతా ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి మనందరం కూడా కృషి చేస్తామని. అయితే ఇంకొక చిన్న విషయం ఏమిటంటే, వీరందరూ ఏంటో కూడా కేటీఆర్ గారు, మేము బీఆర్ఎస్ లీగల్ సెల్ నుంచి పనిచేసినాము, ఎక్కడ నుంచో ఇంకా న్యాయవాదులుగా ఒట్టిగా ఫీజు తీసుకొని చేసే న్యాయవాదులుగా కాకుండా రైతుల కోసం పోరాడదాం ఉండని మాకు కేటీఆర్ గారు పిలుపు ఇవ్వడంతో మేము ముప్పై ఏడు రోజుల నుంచి కూడా పనిచేసినాము. ఈరోజు వారికి అవసరమైన షూరిటీలకు డబ్బులు బీద రైతుల దగ్గర ఉండయని చెప్పేసి వాళ్ళు ఏదైతే కోర్టు వారు చెప్పినటువంటి అమౌంట్ అంతా కూడా మా పార్టీ తరఫున కేటీఆర్ గారు, కేసీఆర్ గారు వాళ్ళు అరేంజ్ చేసి డైరెక్టు ప్రభుత్వం అకౌంట్లకు వేసి ఈరోజు వాళ్లకు షూరిటీలకు కావాల్సిన డబ్బులు ఇవ్వడం జరిగింది. అంటే ఇది వాళ్ళు రైతుల కోసం చేస్తున్నారని చెప్పడమే, డబ్బులు కాదు ముఖ్యము. వాళ్ళందరూ కూడా కేటీఆర్ గారి దగ్గరికి పోయినప్పుడు మాట ఇచ్చిండ్రు కాబట్టి రైతులకు అదే జరిగింది. రైతుల కోసము మనందరం కూడా హార్నిషలు కృషి చేసి ఈ కేసును కొట్టేయడానికి తప్పకుండా మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ.
చేసిన న్యాయవాదిని. అయితే ఏదైతే లగచర్లకు సంబంధించి మొట్టమొదటిగా పన్నెండవ తారీఖు రోజు పదహారు మందిని అరెస్ట్ చేసినటువంటి దాంట్లో అందరు కూడా తెలిసిందే. ఆ పదహారు మందికి కూడా నిన్న నాంపల్లి కోర్టులో బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డి గారితో పాటు అరెస్ట్ అయినటువంటి వాళ్ళకు కూడా మంజూరు చేయడం జరిగింది. అయితే మిగతా వాళ్ళు కూడా ఆ పరంపర కొనసాగిస్తున్నారు. దాదాపు డెబ్బై ఒక్క మందిని కూడా ఈ కేసులో ఇప్పటివరకు కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఇంకా ఇంకా కొందరిని కూడా యాడ్ చేస్తారని చెప్పేసి ముఖ్యంగా అక్కడ పోలీస్ వాళ్ళంతా కూడా ఇన్వెస్టిగేషన్ మొత్తం కూడా అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సోదరుడు ప్రోద్బలంతో ఇన్వెస్టిగేషన్ చేస్తుర్రు. వాళ్ళు ఆయన ఎవరెవరి పేర్లు చెప్తుంటే అక్కడ వాళ్ళ వాళ్ళ పేర్లను యాడ్ చేస్తూ పోతున్నారు. కాబట్టి ఈ కేసులని పోలీస్ వాళ్ళు కూడా ఇప్పటివరకు విచారణ చేసింది మొత్తం కూడా కక్షపూరితంగా రైతులని, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సానుభూతి పరులని మీద మొత్తం కూడా కేసులు పెట్టడం జరిగింది. దీని కోర్టులో స్పష్టంగా అన్నీ కూడా మొత్తం ముప్పై ఆరు రోజుల తర్వాత నిన్న బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా ఎవరైతే రైతులు మిగతా వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ తరఫున వాళ్ళందరికీ బెయిల్ బెయిల్ తేవడానికి కృషి చేస్తాం. అదేవిధంగా రేపు పొద్దున వాళ్ళు రిలీజ్ అయ్యేటటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ స్వాగతం పలకడానికి ఇక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు, సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా, పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చి రేపు వాళ్ళందరినీ కూడా చాలా కష్టంతో, ఎందుకంటే అందరూ కూడా చూసిన దేశమంతా కూడా దేశంలో ఉండేటటువంటి హెచ్ఆర్సీ కూడా స్పందించి లగచర్లకు రావడం జరిగింది. అదేవిధంగా ఎస్టీ కమిషన్, రాష్ట్రంలో ఉండేటటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్లు అన్నీ కూడా మొత్తం కూడా ఏదైతే ప్రభుత్వం మీద పోలీస్ వాళ్ళ మీద నియంత్రణ చేసేటటువంటి సంస్థలన్నీ కూడా వచ్చి లగచర్లకు వచ్చి చూసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే బలవంతంగా ఆ భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తుండో దాన్ని అందరూ కూడా వ్యతిరేకించారు. దాంతోనే ఫార్మాసిటీని రద్దు చేసిన అని రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. కానీ మళ్ళా ఆ భూములు మాత్రం గుంజుకుంటా అనే విధంగా ఇంకా ఇండస్ట్రియల్ కారిడార్ కారిడార్ పేరు మీద గుంజుకునే ప్రయత్నం చేస్తుండు. రైతులందరూ కూడా తీవ్రంగా ప్రతిఘటిస్తున్నారు. కాబట్టి ఇప్పటికన్నా కానీ ఈ అమాయకమైనటువంటి రైతుల మీద, ముఖ్యంగా గిరిజనులు, దళితులు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రైతుల మీద కేసులు విరమించుకోవాలని చెప్పేసి ఇప్పటికన్నా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మూర్ఖంగా ప్రవర్తిస్తే తప్పకుండా న్యాయస్థానం ఉంటుంది, న్యాయం జరుగుతుంది. కొంచెం లేట్ చేసిండొచ్చు. మీరు ఎన్ని రకాలుగా కస్టడీ పిటిషన్లు వేసి, అదేవిధంగా కౌంటర్లు వేయడంలో డిలేలు చేసి, పోలీస్ వాళ్ళతోని ఎన్ని రకాలుగా బెయిల్ నిరాకరించే ప్రయత్నం చేసిర్రో అందరు ప్రపంచమంతా కూడా చూసింది. అయినప్పటికీ న్యాయస్థానంలో న్యాయం గెలిచింది. లగచర్ల రైతులకు బెయిల్ రావడం చాలా సంతోషం. తప్పకుండా ఈ రైతుల పక్షాన B R S party, B R S legal cell పోరాటం కొనసాగిస్తూనే ఉంటుంది. జైలు రాని వాళ్ళు ఇంకొక ఏడెనిమిది మంది ఉన్నారు. అది మొన్న మొన్న అరెస్ట్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా ఒక ఇద్దరికి కస్టడీ పిటిషన్ వేసినారు, బుగ్గప్ప మరియు మంగ్యా నాయక్కి కస్టడీ పిటిషన్ వేసినందుకు వాళ్ళ బెయిల్ని నిన్న నిరాకరించడం జరిగింది. తర్వాత వాళ్ళకు కూడా మళ్ళీ బెయిల్ వేయడం జరుగుతుంది.
రేపు యాంటిసిపేటరీ బెయిల్ కూడా ఇస్తున్నారు.
వేసి అదేవిధంగా హైకోర్టులో కూడా ఇక్కడ అరెస్ట్ కాకుండా ఉండి వాళ్ళు చాలామంది, ముఖ్యంగా ఏంటంటే ఆ లగచర్ల గ్రామాలకు సంబంధించిన ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి మగవాళ్ళు ఎవరు కూడా అక్కడ ఉండలేని పరిస్థితి ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కల్పించింది. అందరూ కూడా ఎక్కడెక్కడో దాచుకొని ఉండేటటువంటి పరిస్థితి. ఎవరు కనిపిస్తే వాళ్ళ పేర్లను ఇంక్లూడ్ చేస్తున్నారు. ముందు నలభై ఆరు మందిని చేసిర్రు, తర్వాత నరేందర్ రెడ్డి గారిని చేసిర్రు, తర్వాత దాన్ని డెబ్బై ఒక మందిని చేసిర్రు, ఇంకా అండ్ అదర్స్ అని చెప్పేసి మిగతా వాళ్ళని కూడా ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి సానుభూతి పరులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ఇరికియాలి, జైళ్ళకు పెట్టాలనే కుట్ర పన్నుతురు. కాబట్టి పోలీసు వాళ్ళు మీరు ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేయమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.